ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈరోజైతే సమరయ స్త్రీ గురించి మనం తెలుసుకుందామండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో యేసుప్రభుల వారు సువార్త ప్రకటిస్తూ మార్గ మధ్యంలో సమరయ అనే ప్రాంతం వస్తారు. అక్కడ సుఖారు అనే గ్రామం శివారులో యాకోబు గారు యోసేపుకి ఇచ్చిన బావి దగ్గర అలసిన రీతినే కూర్చున్నారు. అప్పుడు ఇంచుమించు పన్నెండు గంటలైంది అని వ్రాయబడింది. నాలుగు ఆరు వచనాల్లో మనం చదివినట్లయితే యేసుప్రభు వారు యూదుడు, వెళ్ళిన ప్రాంతం సమరయ. ఇజ్రాయేలు దేశం ప్రాముఖ్యంగా యూదయ, సమరయ, గలిలయ అనే మూడు ప్రాంతాలుగా విభజించబడింది. యూదయ, గలిలయ ప్రాంతాలకు మధ్యలో ఈ సమరయ ప్రాంతం ఉంది. అయితే యూదులు సమరయతో సాంగత్యం చేయరు. సమరయులను యూదులు పాపులుగా, వ్యభిచారులుగా, విగ్రహారాధికులుగా, అంటరాని వారిగా చూసేవారు. చివరికి యూదయ నుండి గలిలయకు సమరయ మీదుగా దగ్గర దారి అయినా సరే చుట్టూ తిరిగి వెళ్ళేవారు తప్ప సమరయలో అడుగుపెట్టేవారు కాదు. ఎందుకంటే మనం తెలుసుకుందాం. సమరయ అనగా కాపలా కోట. అది ఇజ్రాయేల్ దేశం మధ్యలో ఉంది. ఇజ్రాయేలు రాజైన ఒమ్రీ షమేరు అనే వ్యక్తి దగ్గర రెండు తలాంతులకు ఆ కొండను కొని అక్కడ పట్టణం కట్టించి దానిని సమరయ అని పేరు పెట్టినట్టు జరిగింది. ఒకటవ రాజులు పదహారవ అధ్యాయంలో ఇది వ్రాయబడింది. కాలక్రమేణా ఈ పట్టణం అనేక సార్లు దాడికి గురి చేయబడింది. ఒకటవ రాజులు రెండవ గ్రంథం స్పష్టంగా ఉంది. సమరయులు అనే పేరు ఎలా వచ్చిందంటే క్రీస్తుపూర్వం ఆరు వందల డెబ్బై ఏడు ఏడు వందల ఇరవై ఒకటి మధ్యలో ఏశాహర్దోను అనే అష్షూరు రాజు ఆ ప్రాంతాన్ని జయించి ఇజ్రాయేలీలను చేరపట్టి అష్షూరు రాజ్యానికి తీసుకుని పోయాడు. ఇతర దేశ ప్రజలను తీసుకొచ్చి ఈ సమయ సమరయ ప్రాంతంలో నివాసం చేయమని చెప్పి అక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా వచ్చిన మిశ్రమ జాతి వారే సమరయులు. రెండవ రాజులు పదిహేడు ఇరవై నాలుగు నలభై ఒకటవ అధ్యాయంలో వ్రాయబడింది. ఇది దేవునికి ఇష్టం లేని పని. అందువల్ల దేవుడు సింహాలను పంపుతారు. ఆ తరువాత వారు తమ విగ్రహాలను విడిచిపెట్టి క్రమక్రమంగా యూదుల ఆచారాలను, యెహోవా దేవుడిని ఆరాధించడం మొదలు పెడతారు. ఎజ్రా ఎజ్రా గ్రంథం నాలుగు రెండు తొమ్మిది పదవ అధ్యాయంలో ఇది వ్రాయబడింది. అలాగే లూకా పదిహేడు పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా ఇది వ్రాయబడింది. అయితే యూదులు ఇజ్రాయలీ ఇజ్రాయేలీలు చెర విముక్తి పొందిన తర్వాత దైవాజ్ఞ మేరకు మందిరం మందిరం కట్టడం ప్రారంభిస్తారు.
ప్రారంభించడం జరుగుతుంది. అప్పుడు ఈ సమరయులు మేము కూడా మీ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం, మేము కూడా మీతో పాటు మందిరాన్ని కడతామంటే జెరుబ్బాబెలు, యెషూవ అనే పెద్దలు దానికి అంగీకరించరు. నెహెమ్యా గారైతే ఏకంగా మీకు మాలో ఎటువంటి తారతమ్యం లేదు అని కరాఖండిగా చెప్తారు. అప్పటి నుండి యూదులకు ఇజ్రాయలీ ఇజ్రాయేలీలకు మధ్య వైరం మొదలైంది. చివరకు సమరయులు గెరిజాము కొండ మీద ఒక మందిరాన్ని కట్టుకుంటే క్రీస్తుపూర్వం నూట ముప్పై తొమ్మిదిలో ఒక యూదు రాజు దానిని పడగొట్టినట్లు చరిత్ర చెప్తుంది. అప్పుడు వారు సమరయ అనగా షెకెము కొండ మీద ఒక మందిరాన్ని కట్టుకుని ఆరాధించడం మొదలు పెడతారు. ఈ రకంగా ఈ రెండు జాతులకు మధ్య వైరం యేసయ్య వచ్చే వరకు కూడా కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా నూట అరవై నూట అరవై సమరయ కుటుంబాలు ఈ ప్రాంతంలో నివాసం చేస్తున్నారు. అయితే ఇటువంటి అంటరాని ప్రాంతంగా, పాపపు ప్రాంతంగా, దొంగలతో నింపబడిన ప్రాంతంగా, ప్రజలందరితోనూ వే వెలివేయబడిన ప్రాంతానికి ఏ ప్రవక్త, ఏ బోధకుడు కూడా వెళ్ళని, వెళ్ళడానికి భయపడే ప్రాంతానికి లోకరక్షకుడైన యేసయ్య తనే స్వయంగా ఆ ప్రాంతాన్ని దర్శించుకున్నారు. ఆ ప్రాంతంలో కూడా మొట్టమొదట దర్శించిన స్త్రీ మామూలు వ్యక్తి కాదు. ఏమాత్రం మంచి సాక్ష్యం లేని ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆ ప్రాంతాన్ని మార్చిన వైనం నిజంగా అద్భుతం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఈరోజు నీవు కూడా ప్రజలందరితోనూ వెలి వెలివేయబడ్డావా? అందరూ నిన్ను ఎందుకు పనికిరానివాడు, పనికిరానిది అని హేళన చేస్తున్నారా? నీవు అంటరాని కులంలో పుట్టావు అని హేళన చేస్తున్నారా? నీ భర్త, నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ నిన్ను విడిచిపెట్టిపోయారా? భయపడొద్దు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చారు. ఎవరైతే పాపంలో వెలివేయబడ్డారో, అంటరాని వారిగా ఎంచబడ్డారో వాళ్ళ దగ్గరికే యేసయ్య వచ్చారు. ఈ లోకంలో ఘనులైన వారిని వ్యర్థం చేయడానికి ఎన్నికలేని వారిని ఆయన ఎన్నుకున్నారు. ఆయనకి మనం కావాలి. ప్రయాసపడి భారం మోసుకో మోయుచున్న జనులారా, నా యొద్దకు రండి అని పిలుస్తున్నారు. ఆయన యొద్దకు వెళ్దామా? వెళ్తే మన పాపాలన్నిటినీ కడిగి మనలో మనల్ని పరలోక వారసునిగా చేస్తారు. విలువలేని నీకు నాకు కూడా విలువ జ విలువనిస్తారు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.